हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు రైతు వారీగా ఈ నెల్లూరు జోడిపి గొర్రెలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఒకసారి గమనించండి. మీరు మీ దగ్గర ఉండే గొర్రెలు మేకలు ఎవరైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా ఒక రెండు నిమిషాలు వీడియో ఉండాలండి. అలాగే ఇది ఓపెన్ గ్రేజింగ్లో తిరుగుతూ ఉన్నాయి, అన్నీ ఒక దగ్గర కనిపించవు. ఇలా కాకుండా ఒక దగ్గర ఉన్నప్పుడు లేదా అన్ని కట్టగా నడిచి వెళుతున్నప్పుడు మీరు వీడియోస్ తీసి పంపించి దాని డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఈ రకంగా డీటెయిల్స్ అనేటివి మీరు పంపించినప్పుడే మేము అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదు. అర్థం చేసుకునేసి వీడియోస్ అనేటివి నీట్గా పంపిస్తారనేసి ఆశిస్తున్నాను. సో మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ప్రతి వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది ALIKHANKRK అనేసి, ఆ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. సో ఇక్కడ మనకు గొర్రెలు వచ్చేటప్పటికి నెల్లూరు జుడిపి గొర్రెలు నలభై రెండు గొర్రెలు ఉన్నాయండి. మొత్తం కట్ట వచ్చేసి నలభై రెండు గొర్రెలు ఉన్నాయి. వాటికి ఇరవై ఆరు పిల్లలు అనేవి ఉన్నాయండి. నలభై రెండు గొర్రెలకి ఇరవై ఆరు పిల్లలు అనేవి వస్తాయి. సో ఇది అమ్మాలనుకుంటున్నారు మొత్తం కట్ట మీద, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం కామిరెడ్డిపాడు గ్రామం నుంచి ఈ నలభై ఎనిమిది గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు అనేవి ఉన్నాయి. ధర విషయానికి వస్తే జత ఇరవై ఎనిమిది వేలుగా చెప్పినారండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్గా బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఒక మంచి బేరంతో మీకు వస్తాయని ఆశిస్తున్నాను. నలభై రెండు గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు జత ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది అందించున్నారండి.